ప్రకాశంజిల్లాముండ్లమూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి వెంకయ్యమ్మ ఆధ్వర్యంలో మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారం నిర్వహించగా ఆ గ్రామ మహిళలు డాన్సులు వేస్తూ కేరింతలు కొడుతూ అశేష జన నీరాజనం నడుమ బూచేపల్లికి భారీ గజమాలతో సత్కరించిన అనంతరం ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. అనంతరం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కుమార్తె వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి మనవరాలు నాయకులతో కలిసి గడప గడపకు వెళ్లి వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మా నాన్నగారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఆయన వెంట జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ మరియు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకాయమ్మ మనవరాల్ని. అందరూ మా నాన్నగారికి ఓటేసి జగన్ మామని గెలిపించండి. జగన్ మామని సీఎం చేయండి. ఇంకా మా నాన్నగారిని ఎమ్మెల్యే చేయండి. మీ అందరూ మా నాన్నగారికి మంచి మెజారిటీ తీసుకురావాలని కోరుకుంటున్నాను.
ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు, ఫ్యాను గుర్తుకే మన ఓటు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. దండ చేసిరమ్మా.